ఇక్కడికి వచ్చి ఇవ్వనన్నారా మేడము మీకు పెన్షన్? ఇక్కడికి వచ్చి నేను అడుగుతున్నా, ఒక నిమిషం, ఒక నిమిషం.
మీకు ఎప్పుడైనా సరే ఊర్లో పెన్షన్లు ఇచ్చేవారా ఈ ఊర్లో?
ఇవ్వలేదండి,
మీ మీ మీకు
ఇవ్వలేదు.
ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇంటికి.
మీకు ఆ, ఎవరైతే ఆ విఆర్ఓ గారు ఇంటికి వచ్చి ఇవ్వనన్నారా, లేకపోతే మీరే అక్కడికి వచ్చారా?
అది కూడా
అది చెప్పండి ఫస్ట్.
మేమేదో వెళ్తున్నాం అండి, ఏదో రాలేదని చెప్పలేదు అనేసి ఏదో అక్కడ రమ్య అనేసి అంతేదో వెళ్తున్నామండి.
ఆ. అక్కడ రమ్మని చెప్పారా, లేకపోతే ఇక్కడికి వచ్చి ఇవ్వనన్నారా?
అక్కడ వెళ్తుండేమండి మేమే.
మీరే వెళ్తున్నారు. అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇస్తానని ఆవిడ చెప్ చెప్పున్నా కానీ మీరే వెళ్ళారు.
చెప్ప చెప్పలేదు.
అక్కడ ఇక్కడికి వచ్చి ఇవ్వనన్నారా అని అడుగుతున్నాను.
అవును కాదు, మేము ఆలేదో రమ్మంటే వెళ్తున్నామండి.
అలా కాదండి, మీకు అర్థం, ఒక నిమిషం, మీకు అర్థమైందా నేను చెప్పింది? ఆవిడ ఇక్కడికి వచ్చి ఇవ్వనన్నారా?
ఇవ్వమనలేదు సార్, మరి వాళ్ళు రావట్లేదు
అనలేదు,
మాట్లాడండి ఆయన తెలుగు వచ్చింది.
అనేసి మేమే వెళ్తున్నాం సార్.
మేమే వెళ్తున్నాం.
అంటే మీకు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ ఇస్తారని మీకు ఇంటిమేషన్ ఉందా?
అవును.
మీకు ఇన్ఫార్మ్ చేశారా?
లేదు సార్,
ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే పెన్షన్ ఇస్తారు, ఇంటి దగ్గరే ఇస్తారు అని మీకు ఏమన్నా చెప్పారా ఎవరన్నా?
ఏం చెప్పలేదు సార్.
చెప్పలేదు, చెప్పలేదు.
చెప్పలేదు.
ఆనంద్ మ్యామ్ ఆల్రెడీ ముందు రోజు
మీరు రెగ్యులర్గా మీరు అక్కడికి వచ్చేసి తీసేసుకుంటున్నారు. ఆ రకంగానే నిన్న కూడా వచ్చి తీసుకున్నారు,
ఆ, ముందు రోజు వచ్చారు కదా.
తీసుకున్నాం, అంతే తీసుకున్నాం.
అంతే కదా?
అంటే ఒకటి రెండో తారీఖున మీకు పెన్షన్ ఇక్కడ వచ్చిస్తారని మీకు ఎవరు ఇంటిమేట్ చేయలేదా?
క్యాస్ట్ సర్టిఫికేట్కి వచ్చారండి.
ఏం ఇంటిమేట్ చేయలేదు.
క్యాస్ట్ సర్టిఫికేట్కి వచ్చారండి ఆల్రెడీ బిఫోర్ డే వచ్చారు మ్యామ్,
చేయలేదండి.
వీళ్ళు వచ్చారు.
మనం మాట్లాడకూడదండి, వాళ్ళు ఏం చెప్తే చెప్పేయండి, మనం ఏం అనకూడదు మధ్యలో.
ముందు రోజు వచ్చారు కదా.
అది కూడా
కాస్ట్ సర్టిఫికేట్ కోసం వీళ్ళు వచ్చారమ్మా?
ఫ్యాక్ట్
ఆ, చేశాను మేడం ఆల్రెడీ.
అప్పుడు ఇంటిమేట్ చేశారమ్మా?
మనం ఈ గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో ఇంటింటికి మన వాళ్ళు ఇస్తే అలవాటు ఉందా లేదా అనేది
చెప్పాను మేడం ఆల్రెడీ. ఆనంద్ క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకున్నప్పుడు వచ్చారు కదా ముందు రోజు, చెప్పలేదా?
ఇంతకుముందు వాలంటీర్లు పెడతాప్పుడు కూడా ఊర్లోకి వచ్చి
నీకు
అప్పుడు
వాళ్ళ
చెప్పాను కదా,
చెప్పారా?
ఊర్లో వెళ్ళి
మీ
నీకు చెప్ నీకు చెప్పానా
అప్పుడు
క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చిన రోజు
లేదా?
ఇవ్వలేదండి.
చెప్పారా? మరి చెప్పలేదని చెప్తున్నారు.
ఆయన బ్యాక్ సైడ్ ఆయన మీకు చెప్పాను కదా, క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోవడానికి వచ్చారు మీరు.
ఎక్కడ
వచ్చాము.
క్యాష్ చేసాము వంతల సత్యబాబు, గెమ్మెల ఆనంద్, మీ ఆవిడది చేసాం కదా, పాంగి బాలన్న, పాంగే దేవమ్మ, పాంగి దేవి చేసాం, మూడు చేసాం కదా రోజు. చెప్పలేదు పెన్షన్స్ కోసం.
లాస్ట్ మంత్ ఎక్కడ ఇచ్చారు మీకు? లాస్ట్ మంత్ చెప్పారు అసలు స్కీమ్ మీ ఊరు ఇంటింటికి ఇస్తాం స్కీములు, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి ఇస్తామని చెప్పారు మీకు?
చెప్పలేదు చెప్పలేదు సార్. అది
చెప్పలేదు,
చెప్పారు, మొన్న చెప్పారు కదా మొన్న మేడం, అప్పుడు ఎప్పుడు చెప్పలేదు, కానీ మొన్న సరే చెప్పమంటున్నారు.
మొన్న చెప్పారు
మొన్న బా- ఎప్పుడైతే
మొన్న చెప్పారా?
మొన్న
మొన్న కూడా చెప్పలేదు.
ఉమ్.
ఇగో ఈయన తెలుగు తెలుసు బాగా మేడం.
మరి ఈయనకి చెప్పాను అంటున్నారు, చెప్పారని చెప్పి మీరే చెప్తున్నారు.
కాదు సార్, మొన్నే చెప్పారు సార్, ఇంతకుముందు ఏం లేదు సార్.
మొన్న చెప్పారా అని అడుగుతున్నాం. ఇంతకు ముందు సంగతి మేము
చెప్పలేదండి.
పెన్షన్ మీ ఊరు వస్తాను మేము ఇస్తాం అన్నారా?
అడగట్లేదు. పెన్షన్ ఒకటి రెండు తారీఖుల్లో ఇంటికి వచ్చి ఇస్తామని ఆవిడ ఇంటి మీద చేశాను అంటున్నారు, మీరు ఓకే అన్నారు, అవునా కాదా చెప్పండి.
ఇంటికి వస్తామని లేదు సార్. అంటే రేపు సోమవారం మేము ఇక్కడ ఉండము, బ్యాంకులో వెళ్తాము అనేసి అన్నమాట మాకు మాకు చెప్పినాను సార్ అది.
చెప్పండి.